Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత చెరువుల జలకలతో రాష్ట్రం మొత్తం సస్యశ్యామలమైందని ఉమ్మడి నల్గొండ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎంసీ కోటిరెడ్డి అన్నారు. తెలంగాణ రాష్ట్ర దశాబ్ద ఉత్సవాలలో భాగంగా గురువారం గుర్రంపోడు మండల కేంద్రంలో చెరువుల పండుగను ఘనంగా నిర్వహించారు. మహిళలు బోనాలు ఎత్తుకుని బతుకమ్మలతో డీజే చప్పులతో దేవరకొండ రోడ్డు నుండి గుర్రంపోడు చెరువు వద్దకు భారీ ర్యాలీతో బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు మన్నం రంజిత్ యాదవ్ గారు, జడ్పీటీసీ గాలిసరిత రవికుమార్ గారు, ఎంపీడీఓ శ్రీపాద సుధాకర్ గారు, నీటిపారుదల శాఖ అధికారులు, గుర్రంపోడు సర్పంచి మస్రత్ సైదుమియా, ఉప సర్పంచ్ పగిళ్ల లాలయ్య, మండల రైతు బంధు సమితి అధ్యక్షులు బలుగురి నగేష్ గౌడ్, గుండెబోయిన కిరణ్ కుమార్ యాదవ్, వనమాల చక్రపాణి, రావుల సైదులు గౌడ్, జాల యాదయ్య, షేక్ సైదుమియా, రావుల ఏడుకొండలు, రావుల కళ్యాణి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
పల్లె లేడి పిల్లల గిరగిర పరుగులు పెడతా దన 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 రే దన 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 రే దన దన.
I get like that. Gyal nah play.
శృతి, శృతి, ఏమైందన్నా? గో ఇక్కడికి రా. అక్కడ పోయిపోరా.
బోనాలు పెట్టారు, ముందరకు రాలి. ముఖ్యమంత్రి ఆదేశానుసారం శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ఈరోజు చెరువు పండుగ, బతుకమ్మ పండుగ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ నేత మన ఎమ్మెల్సీ కోటిరెడ్డి గారికి, అదేవిధంగా జడ్పీటీసీ రవికుమార్ గారికి, అదేవిధంగా మన స్థానిక ఎంపీడీఓ, అదే మన ఇన్ఛార్జి ఎంపీడీఓ గారికి, అదే ఇరిగేషన్ డి గారికి, ఏ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన రంజిత్ అన్న గారికి, బలుగురు నగేష్ గారికి, కిరణ్ గారికి, గుర్రంపూడి ఉప సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకు, ఇక్కడికి విచ్చేసిన మండల నాయకులందరికీ ఇక్కడికి పిలవంగానే ఎంతో సంతోషంగా ఊర బోనాలు తీసుకొని బతుకమ్మ సంబరాలతోటి మా విలేజ్ని ఎంతో సంబరంగా వచ్చేసినందుకు ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనం ఇచ్చిన పిలుపుకు ఇంత జనం రావడం ఎంతో సంతోషకరంగా ఉంది. మన కేసీఆర్ గారు చేసే అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై ఇంతమంది రావడం మరి ఎంతో సంతోషదగ్గ విషయమని కోరుకుంటున్నాము. అదేవిధంగా మన చెరువులో ఎన్నడూ కూడా నీళ్లు లేదు. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఎండిన రోజులు అది మన అందరికీ తెలవాలి. అదేవిధంగా ఇరవై నాలుగు గంటల కరెంటు మన కేసీఆర్ తప్పించి ఎవరు ఇవ్వలేదు. అందు గురించి మన కేసీఆర్ గారి నాయకత్వంలో ఎప్పుడు కూడా పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ధన్యవాదాలు. మీకు అందరికీ తెలుసు, మనం ఎన్నో సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో నివసిస్తున్నాం. రెండు వేల పద్నాలుగుకు ముందు చెరువులు రెండు మూడు సంవత్సరాలు ఎండిపోయి ఉండేది. ఏదో ఒక సంవత్సరంలో వర్షం పడితే ఆ వర్షం నీటికి వచ్చిన నీటికి చీమల పుట్టలు అవో ఇవో పెట్టుంటే చెరువులు తెగిపోయేది. ఆ సంవత్సరం కూడా వర్షం వచ్చినా కూడా పంటలు పండని పరిస్థితి ఉండేది. అదే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగు తర్వాత ఒక ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒకే నిర్ణయం తీసుకుంటూ ఈ తెలంగాణ ప్రాంతం అంతా సస్యశ్యామలం కావాలి, కోటి ఎకరాల మాగాని మాగానితోని ఈ తెలంగాణ అంతా సస్యశ్యామలంగా వర్ధిల్లాలని ఒకే ఒక దృఢమైన సంకల్పంతో ప్రభుత్వంలోకి వచ్చి రాగానే రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వంలోకి వచ్చి రాగానే మిషన్ కాకతీయాన్ని మొదలుపెట్టి అన్ని చెరువులను పూడిక తీయించి వాటిని బలవంతం చేసి కెనా వాటికి ఎక్కడెక్కడి నుంచి వర్షపు నీరుని కానీ లేకపోతే కెనాల్ నుంచి వచ్చే నీటిని కానీ ఆ చెరువులలో చేరి నిత్యం ఎప్పుడు ఎండాకాలం, ఇది నిత్యం ఎండాకాలం, ఇప్పుడు ఎండాకాలం మనం రెండు వేల పద్నాలుగుకు పూర్వం ఎప్పుడైనా మన గుర్రంపూడి చెరువుల నీళ్లు చూసినామా? మనం చూడలేదు. ఈ ప్రాంతంలో ఏ పక్క ఎక్కడున్న చెరువులలో కూడా నీళ్లు చూడలేదు. కేవలం ఎప్పుడు ఏ మూడు వందల అరవై ఐదు రోజులు చెరువులు నిండుగా ఉంటున్నాయి, అలుగులు పోస్తున్నాయి అంటే అది కేవలం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాకనే జలకళ వచ్చినాయి చెరువులకు. చెరువులు ఏ టైంలోనైనా అలుగు పోస్తున్నాయి. అదేవిధంగా తెలంగాణను అభివృద్ధి చేయడం కోసం ఎన్నో ప్రత్యేకమైన కార్యక్రమాలు తీసుకొని వ్యవసాయ అభివృద్ధి కోసం ముఖ్యంగా మనం గ్రామీణ ప్రాంతాలలో మనం తొంభై ఐదు శాతం మందిని వ్యవసాయం మీదనే ఆధారపడి ఉన్నాం. ప్రతి రైతుకు పెట్టుబడి ఇబ్బంది అవుతుందని ఎకరాకు సంవత్సరానికి రెండు కార్ల కారుకు ఐదు వేలు లెక్కన పదివేల రూపాయలు ఇస్తున్న ఏకైక నాయకుడు ప్రపంచంలో ఎవరు లేరు, ఒక కేసీఆర్ గారు మాత్రమే ఎవరు. అదేవిధంగా ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ఉన్న రైతులు చాలా బీదవాళ్ళు, చనిపోతే ఆ కుటుంబం చితికిపోయి వెనుకబాటుతనానికి గురయ్యి ఆ పిల్లలకు అనాథలుగా మారుతున్నారనే ఉద్దేశంతో ఐదు లక్షల బీమా ఏ కారణం చేత చనిపోయినా పదిహేను రోజులు ఇరవై రోజులల్లా ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఇంటికి తెచ్చి ప్రభుత్వం ఇస్తున్న కార్యక్రమం ఇంతకుముందు మనం ఎప్పుడు చూడలేదు. అదేవిధంగా వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు, మహిళలకు, ప్రతి ఒక్కరికి సం ప్రతి వర్గానికి కేసీఆర్ గారు పెన్షన్లు ఇచ్చుకుంటూ రెండు వేలు మూడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు పూర్వం ప్రతి ప్రభుత్వంలో నేను కూడా ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్నా, మీరందరూ గమనిస్తూనే ఉన్నారు. మన గుర్రంపూడు రెండు వేల పద్నాలుగు పూర్వం నేను తెలుగుదేశంలో పనిచేసిన, కాంగ్రెస్లో కూడా కొద్ది కొద్ది కాలం పనిచేసిన.
ఈ గ్రామం అభివృద్ధి అభివృద్ధి చెందలేదు. కేవలం టీఆర్ఎస్ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డాక, కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక మేమందరం ఈ బంగారు తెలంగాణ నిర్మాణం కోసం అందులో జాయిన్ అయినాం. అప్పటి నుంచే ఈ గ్రామం అభివృద్ధి స్టార్ట్ అయింది. ప్రతి గల్లీలో సిమెంట్ రోడ్డు, ప్రతి ఇంటికి నల్లా కనెక్షను, ప్రతి సందులో కరెంటు లైట్లు, ప్రతి అభివృద్ధి చెందడం జరిగింది. ఇవన్నీ గమనించి రాబోయే కాలంలో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మన ముఖ్యమంత్రి, మన జాతిపిత, మన ముఖ్యమంత్రి కె కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ దయచేసి ఈ ఈ విన్నపాన్ని మన్నించి కేసీఆర్కు వెన్నుదన్నుగా ఉండాలని కోరు.
ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్ శ్రీమతి సయ్యద్ మియా గారు, అన్న మీ అందరి అభిమాన నాయకుడు గుర్రంపోడు జడ్పీటీసీ గాలి రవికుమార్ గారు, ఇరిగేషన్ అధికారులు, నాతో పాటు పాల్గొన్నటువంటి మిత్రులందరికీ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఇంత ఆలస్యమైన ఇంతమంది వెయిట్ చేసి అపూర్వమైనటువంటి ఘనస్వాగతం పలికినటువంటి సోదర సోదరీమణులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దశాబ్ది ఉత్సవాల భాగంగా రెండవ తారీఖు నుంచి ఎనిమిదవ తారీఖు వరకు రోజుకొక కార్యక్రమం జరుపుకుంటూ ఈరోజు చెరువుల పండుగ పేరుతోటి రైతుల్ని, మత్స్య కార్మికుల్ని కలిసి అందరం ఒక చోట సమావేశమై ఈ పండుగ జరుపుకోవాలని చెప్పి వారి ఆదేశాల మేరకు యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నాం. నాగార్జున సాగర్ నియోజకవర్గం గుర్రంపోడు మండల కేంద్రంలో కూడా పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుపుకుంటున్నటువంటి సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పుడే మీ గౌరవ అధికారి మీ మండలానికి సంబంధించినటువంటి నివేదికను చదివి వినిపించినారు. అన్న రవికుమార్ గారు కూడా అన్ని విషయాలు తెలంగాణ ప్రభుత్వం సాధించిన తర్వాత జరిగినటువంటి అభివృద్ధి ఏంది, ఏ విధంగా తెలంగాణ ప్రభుత్వం ముందుకు పోతుందనేటువంటిది వారు సందేశంలో చెప్పినారు. వాస్తవం, తెలంగాణ రాకముందు సమైక్యవాదుల పరిపాలనలో ఎన్నో అవమానాలకు గురైనాం, దోపిడీకి గురైనాం, వివక్షకు గురైనాం, మన నిధులు మనకు రాలేదు, మన నీళ్లు మనం వాడుకోలేదు. ఆ ప్రత్యేక పరిస్థితుల్లో తెలంగాణ ప్రాంతం అభివృద్ధి కావాలన్నా, తెలంగాణ ప్రజల సమస్యలు తీరాలన్నా ఉన్నది ఒకటే ఏకైక మార్గం, తెలంగాణ రాష్ట్రం మీద, తెలంగాణ ప్రజల మీద పూర్తిగా అవగాహన ఉన్నటువంటి ఆనాడు ఉద్యమకారుడు ఈరోజు ముఖ్యమంత్రి గారు ఏం చేస్తే తెలంగాణ ప్రాంతం అభివృద్ధి అయింది, ఏం చేస్తే తెలంగాణ ప్రజల సమస్యలు పరిష్కారం అవుతాయి, తెలంగాణ ప్రజల సమస్యల దూరంగా, కష్టాల దూరంగా ఏం చేస్తే సాధ్యమైందని చెప్పి ఆలోచించినటువంటి మన ముఖ్యమంత్రి గారు, నేటి ముఖ్యమంత్రి గారు రెండు వేల ఒకటిలోనే ఈ తెలంగాణ ప్రాంతాన్ని ప్రత్యేక రాష్ట్రంగా సాధించుకుంటే తప్ప తెలంగాణ ప్రాంతం అభివృద్ధి కాదు, తెలంగాణ ప్రాంత ప్రజల కష్టాలు తీరవని చెప్పి భావించి పద్నాలుగు సంవత్సరాల పాటు విరామం లేనటువంటి, అలుపెరగనటువంటి ఉద్యమాన్ని చేసి చివరికి తన ప్రాణాలు సైతం లెక్క చేయనంత దూరం ప్రయాణం చేసి చిట్ట చివరికి రెండు వేల పద్నాలుగులో కేంద్రం మెడలు ఉంచి తెలంగాణ ప్రాంతాన్ని ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేసుకోగలిగినాం.
కానీ ఆ రోజే తెలంగాణ ప్రాంతం మీద, తెలంగాణ ప్రజల సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఏం చేస్తే తెలంగాణ ప్రజలు కష్టాలు తీరుతాయి, తెలంగాణ ప్రాంతం అభివృద్ధి అయింది అంటే ఇప్పుడు రవీణ చెప్పినట్టు వందకు డెబ్బై డెబ్బై ఐదు శాతం పైగా దేశంలోనే వ్యవసాయం మీద ఆధారపడ్డటువంటి కుటుంబాలు శాతం ప్రజల కష్టాలు తీర్చితే దాదాపు మెజార్టీ తెలంగాణ ప్రజల సమస్యలు తీర్చిన వల్ల అవుతామని చెప్పి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రధానంగా దృష్టి వ్యవసాయ రంగం మీద పెట్టినారు. దాంట్లో భాగమే మనందరికీ నిరంతరం ఇరవై నాలుగు గంటలు వ్యవసాయ రంగానికి ఉచిత విద్యుత్ అయితేమి, తర్వాత పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసి రైతాంగానికి సాగునీటి వసతి కల్పించడం అయితేంది. నిజంగానే ఇప్పుడే మీ నివేదిక మీ అధికారి చెప్పినట్టుగా చెర్ల మిషన్ కాక వారి దార్శనికత వారి ముందు చూపే తప్ప వేరే కాదు.
ఆగురు ఆగురమ్మా, అమ్మా.
ఇప్పుడే రవణ చెప్పినట్టు మే మా చివరి మాసంలో, జూన్ మొదటి వారంలో మనం గతంలో ఎన్నడూ కానీ వీని కూడా చూడలేదు. జలకళలై అలుగులు పోస్తున్నాయి మే చివరి మాసం మాసంలో చెరువులు అంటే ముఖ్యమంత్రి గారి ముందు చూపు, ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం అని చెప్పి యావత్ తెలంగాణ రైతాంగం మొత్తం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి మీకు తెలియజేస్తూ, ఇదొకటి మిషన్ కాకతీయనే కాకుండా నీళ్లు ఒకవైపు, కరెంటు ఒకవైపు, ఇది రెండు అయితే సరిపోదు, రైతుకు పెట్టుబడి కూడా అందించాలని ఒక్క ఎకరానికి ఒక్క సంవత్సరానికి పదివేల రూపాయలు పెట్టుబడి అందించి రైతును ప్రోత్సహిస్తున్నటువంటి తీరు ఈరోజు తెలంగాణ రైతాంగం, తెలంగాణ రైతు అనేటువంటి వాడు దేశంలో గర్వపడేటువంటి స్థాయికి వచ్చినాడు. ఈ రోజు ఇక్కడ ముఖ్యమంత్రి గారు అమలు చేస్తున్నటువంటి రైతు సంక్షేమ పథకాలు, వ్యవసాయ రంగానికి వేసినటువంటి పెద్ద పీట, వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేసేదానికి ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి చర్యలను గమనిస్తున్నటువంటి యావత్ భారతదేశంలో ఉన్నటువంటి రైతాంగం, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానికం మొత్తం తెలంగాణ ముఖ్యమంత్రి మాదిరిగా తెలంగాణలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలన మాకు కూడా ఉంటే బాగుండని తెలంగాణ రాష్ట్రం వైపు, తెలంగాణ వ్యవసాయ రంగం వైపు, తెలంగాణ రైతాంగం వైపు మిగతా రాష్ట్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ రంగం వ్యవసాయదారులు చూస్తున్నారంటే మనం ఎంత ముందుకు పోయినా ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగానే ఈ తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని పదో సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా జరిగిన అభివృద్ధిని ఒకసారి మనం సమీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉందని భావించే ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని షెడ్యూల్ను విడుదల చేసినాడు. నిజంగానే ఒక్కసారి ఆలోచించండి, రెండు వేల పద్నాలుగు పూర్వం